స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. మునక్కాయల ముక్కలు కట్ చేసుకున్నటువంటివి కొద్దిగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. నేను ఒక ఇరవై మునక్కాయలు తీసుకొని కట్ చేసుకున్నానండి. ఇలా ఫ్రై చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకున్నాం. ఇలా మునక్కాయ ముక్కలన్నీ ఫ్రై చేసి తీసుకోవాలి. తర్వాత అదే ఆయిల్లో ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, ఎండుమిర్చి, శనగపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా పోపు అంతా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. పోపు అంతా ఫ్రై అయిందంటే దీన్ని చల్లారనివ్వాలి. తర్వాత మనం మునక్కాయలు ఫ్రై చేసుకున్నాను కదా, దాంట్లో కొద్దిగా పసుపు, పసుపు వేసుకొని ఇలా మిక్సింగ్ చేసుకోవాలి. తర్వాత కారం వేసుకోవాలి. నేను ఒక అరద్ద వరకు వేసుకున్నానండి కారం. అంటే స్పైసీగా కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. ఇలా కలుపుకొని చూసుకొని తర్వాత మళ్ళీ కలుపుకోవచ్చు. ఇలా కారం కూడా వేసుకొని తగినంత సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. అలా సాల్ట్, కారం, పసుపు అన్నీ కలిసే వరకు మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఆవు పిండి, మెంతులు, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు అన్నీ ఫ్రై చేసి మిక్సీ జార్ వేసుకొని పొడి చేసుకొని కలుపుకున్నానండి. పోపులోనే తెల్లగడ్డలన్నీ వేసుకొని ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు ఆ చల్లారిన పోపు వేసుకోవాలి. పోపు వేసుకొని మిక్స్ చేసుకోవాలి. తర్వాత చింతపండు రసం ఒక పావు కేజీ తీసుకున్నాము. దాంట్లో కొద్దిగా పసుపు, కొద్దిగా కారం వేసుకొని ఆ చింతపండు నీళ్ళన్నీ ఆవిరైపోయే వరకు ఉడికించుకోవాలి. బాగా దగ్గరగా వచ్చే వరకు.
ఇలా అంతా మిక్స్ చేసుకొని బాగా చిక్కబడే వరకు పులుసు అంతా బాగా ఉడకనివ్వాలి. కొద్దిగా సాల్ట్ వేసుకొని ఉడకబెట్టుకున్నాం. దీంట్లో ఉన్న నీరంతా ఆవిరి అయిపోయే వరకు బాగా ఉడకనివ్వాలి చింతపండు గుజ్జు. స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత, వేడి మీద వేసుకోకూడదండి చింతపండు గుజ్జు. చల్లారిన తర్వాత మునక్కాయ ముక్కల్లో వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఈ పులుసు అంతా బాగా మునక్కాయలు పట్టే వరకు అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఈ మునక్కాయలకు సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్లోనే ఎండుమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకున్నాం. అంతేనండి, పచ్చడి రెడీ అయింది. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పక సబ్స్క్రైబ్ చేయండి.